సేవాభావం కలిగి నిత్యం అభివృద్ధిని కాంక్షించే విద్యావంతులైన ఇద్దరు అభ్యర్థులకు మీ యొక్క రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లో
కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి. కేంద్రంలో శ్రీ నరేంద్ర మోదీ గారికి, మన రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మీ మద్దతు.
అభిమానం తన కులమై ఆవేశం
మరియు దేశాన్ని గెలిపించండి. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
తెలుగోడి వెలుగు నీవేవో మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు
తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు
చేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నారు ఎంతోమంది చేతి వృత్తి కార్మికులు కూడా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం మనం ఇక్కడ ఎమ్మెల్యే ఎవరో వీరభద్ర స్వామి చిరు చేతి వృత్తుల వాళ్ళ దగ్గర నుంచి, అలాగే అటు అడుక్కునే వాళ్ళ దగ్గర నుండి, అలాగే చిరు వ్యాపారస్తులు కూడా తన నల్ల డబ్బుని అప్పుగా ఇచ్చి మరి దానికి రెండింతలు మళ్ళీ వడ్డీతో సహా వసూలు చేసి వాళ్ళందరినీ రోడ్డు పాలు చేశాడు. అలాగే ఇప్పుడు ఈ కొంచెం చేత క్యాబరే డాన్సులు చేయించడం, అలాగే మద్యం, ఈ గంజాయి, మత్తు పదార్థాలు, అలాగే పేకడతో కోట్లు గడుస్తున్నాడు ఇవాళ. పేరు మాత్రం స్వామి, చేసేవన్నీ స్వకార్యాలు. ఇప్పుడు చేసేది ఇతను అప్పడం, అప్పు, తాకట్టు, వడ్డీ, కబ్జా. ఇది ఈ యొక్క వీరభద్ర స్వామి యొక్క ఫార్ములా. ప్రతి దాంట్లో కూడా అంటే చేతి చిరు వ్యాపారస్తులు అయితేనేమి, కట్టడాలు అయితేనేమి, లేకపోతే మార్కెట్ అయితేనేమి, లేకపోతే థియేటర్లు, మరి లిటిగేషన్లో లాలూచీలు అయితేనేమి, అలాగే మామూలు పర్సంటేజ్ కొల్లగట్ల కోలాటం ఇక్కడ జరుగుతుంది. అలాగే ఎంతోమంది ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి, ఉత్తరాంధ్ర అంటే 3 జిల్లాలు.